రాష్ట్ర శాసనసభ ఈరోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ ఉదయం సభ సమావేశమవుతూనే గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై రెండో రోజు చర్చను సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ కొనసాగించారు. అంతకుముందు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తివేసే అంశాన్ని పునఃపరిశీలించాలని బీఆర్ఎస్ సభ్యులు హరీష్ రావు స్పీకర్ను కోరారు. స్పీకర్ పట్ల జగదీష్ రెడ్డికి తమ పార్టీ సభ్యులకు ఎంతో గౌరవం ఉందని, స్పీకర్ పట్ల జగదీష్ రెడ్డి అమర్యాదగా ప్రవర్తించలేదని, జగదీష్ రెడ్డికి మాట్లాడేందుకు అవకాశం ఇచ్చి ఉంటే అప్పుడే ఆయన ఆ విషయం చెప్పేవారని అన్నారు. జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు ఎత్తివేయాలని హరీష్ రావు విజ్ఞప్తి చేశారు. గవర్నర్ ప్రసంగం తీర్మానంపై చర్చను ఈరోజు రెండో రోజు కాంగ్రెస్ సభ్యులు రామచంద్ర నాయకం కొనసాగించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పట్టించుకోలేదన్నారు. నమ్మిన గిరిజనులను కూడా గత ప్రభుత్వం విస్మరించిందన్నారు. గత ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవని నాయక్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొద్ది కాలంలోనే రాష్ట్రాభివృద్ది వేగంగా సాగుతుందన్నారు. రైతు రుణమాఫీ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పారు. ఏడాది కాలంలోనే 54,000కు పైగా ప్రభుత్వోద్యోగాలు ఇచ్చామన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం కల్పించినట్లు చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ సభ్యులు పల్లా రాజేశ్వర్రెడ్డి చర్చలో పాల్గొంటూ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు 10% కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదన్నారు. గవర్నర్ ప్రసంగంలో పేర్కొన్న మార్పు రాష్టంలో తిరోగమనంలో జరుగుతోందన్నారు. అహంకారపూరితంగా ప్రభుత్వం వ్యవహరిస్తోందని విమర్శించారు. రాష్టంలో జర్నలిస్టులపై కూడా కేసులు పెట్టారన్నారు. పరిపాలన అనుభవం లేదని రుజువవుతోందని వ్యాఖ్యానించారు. సాగునీటి విషయంలో ప్రభుత్వం రాష్ట ప్రయోజనాలకు విరుద్దంగా వ్యవహరిస్తోందన్నారు. రైతు రుణమాఫీ, పెట్టుబడి సహాయం పూర్తిగా అమలు కావడం లేదని, ప్రభుత్వం గత ప్రభుత్వం పెట్టిన పేర్లను మార్చకుండా ప్రజల జీవితాలు మార్చడంపై దృష్టి పెట్టాలని సూచించారు. పల్లా రాజేశ్వర్రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్ తీవ్రంగా ఖండించారు. రుణమాఫీపై నియోజకవర్గాల వారీగా మాఫీ అయిన వారి వివరాలను ఉప ముఖ్యమంత్రి సభకు వివరించారు. మహిళా జర్నలిస్టులు పెట్టిన వీడియోలను ఎవరూ కూడా సమర్థించబోరన్నారు. విచక్షణ కోల్పోయి మాట్లాడడం సహేతుకం కాదని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. తెలంగాణ ఔన్నత్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నామని శ్రీధర్బాబు అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయలలోపు పంట రుణాలను మాఫీ చేసినట్లు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులను ప్రచారం చేసుకోలేకపోతోందని, గత ప్రభుత్వం ఏం చేయకున్నా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుందని ఆయన అన్నారు. పులిచింతలతో తెలంగాణకు ఎలాంటి అన్యాయం జరగడం లేదని, కృష్ణా జలాల నుండి అదనపు జలాలను ఆంధ్రప్రదేశ్ తరలించకపోవడానికి కేసీఆర్, హరీష్ రావు ప్రధాన బాధ్యులని అన్నారు. ఒక దశలో సభలో మంత్రులు, బీఆర్ఎస్ సభ్యుల మధ్య పలు అంశాలపై వాద ప్రతివాదనలు చోటు చేసుకున్నాయి. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై జరిగిన చర్చకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానమిస్తూ గత ప్రభుత్వం పదే పదే రాజ్యాంగ వ్యవస్థలను కించపరిచిందని అన్నారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుపై ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ సభ్యులు సభ నుండి వాకౌట్ చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రసంగం కొనసాగిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవస్థల విలువలను తగ్గించే ప్రయత్నం చేయబోదన్నారు. తెలంగాణ సమాజానికి ఉపయోగపడే సూచనలు ఎవరు చేసినా స్వీకరిస్తామని, 10 ఏళ్ల నియంతృత్వం విధ్వంసం నుంచి ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టే తాము అధికారంలో ఉన్నామని అన్నారు. రాష్ట్ర అభివృద్ది లక్ష్యంగా సంక్షేమం, అభివృద్ది, పారదర్శక పాలన దిశగా ముందుకు సాగుతున్నామన్నారు. బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు ప్రతిపక్ష నాయకుడిగా కొత్త శాసనసభ ఏర్పడినప్పటి నుంచి కేవలం 2 రోజులు మాత్రమే శాసనసభకు హాజరయ్యారని అన్నారు. రుణమాఫీ కోసం 20,624 కోట్లు, రైతు బంధు కోసం 7,625 కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశామన్నారు. 57కు పైగా ప్రభుత్వోద్యోగాలిచ్చామన్నారు. సన్న వడ్ల కొనుగోలులో బోనస్గా 1,206 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని, మహాలక్ష్మి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ హామీలను అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే అమలు చేశామని చెప్పారు. కృష్ణా బేసిన్ పెండింగ్ ప్రాజెక్టుల పనులను యుద్ద ప్రాతిపదికన పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి చెప్పారు. ఈ సభలో కేసీఆర్ ఉండగానే కృష్ణా జలాలపై చర్చ పెడదామన్నారు. ఉమ్మడి రాష్టంలో అనుమతులు వచ్చిన ప్రాజెక్టులను పక్కన పెట్టడం వల్ల కృష్ణా నీటి విషయంలో తెలంగాణకు కేసీఆర్ మరణ శాసనం రాశారని ఆయన వ్యాఖ్యానించారు. కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలతో రాష్ట ప్రయోజనాల పరిరక్షణకు తాను కృషి చేస్తున్నానని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 2,20,000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని రేవంత్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం చేపట్టే అన్ని అభివృద్ది కార్యక్రమాలను అడ్డుకునే విధానంగా ప్రధాన ప్రతిపక్షం వ్యవహరిస్తోందన్నారు. గత ప్రభుత్వం వైదొలిగే నాటికి 8,19,151 కోట్ల పైన అప్పులున్నాయని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 1,58,041 కోట్ల రూపాయలు అప్పు చేసి కేసీఆర్ చేసిన రుణాలకు సంబంధించి అసలు కింద 88,591 కోట్లు, మిత్తి కింద 64,768 కోట్లు చెల్లించినట్లు లెక్కలు చెప్పారు. రాష్టంలో అసలైన జర్నలిస్టులెవరో గుర్తించాల్సి ఉందని చెప్పారు. జర్నలిస్ట్ సంఘాలు అసలైన జర్నలిస్టుల జాబితాను ప్రభుత్వానికి ఇవ్వాలన్నారు. చట్ట ప్రకారమే తప్పు చేసిన వారిని శిక్షిస్తామని, ఇందుకు సంబంధించి ఒక చట్టం కూడా తీసుకొస్తామని చెప్పారు. బీజేపీ సభ్యుడు పాయల్ శంకర్ ప్రస్తావించిన అంశంపై ముఖ్యమంత్రి స్పందిస్తూ ఫసల్ బీమా ప్రీమియం ప్రభుత్వం చెల్లించే అంశంపై బడ్జెట్ పైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వివరణ సందర్భంగా వెల్లడిస్తారన్నారు. అక్బరుద్దీన్ ఓవైసీ ప్రస్తావించిన పలు అంశాలపై ముఖ్యమంత్రి స్పందిస్తూ హైదరాబాద్ను కాలుష్యరహిత నగరంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నామన్నారు. ఈబీసీ ఉపకార వేతనాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ భవనాల అద్దె చెల్లింపులు త్వరలోనే మంత్రులు సానుకూల నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. మహావీర్ జయంతి రోజున సెలవిచ్చే విషయంపై ఉప ముఖ్యమంత్రి వివరణ ఇస్తారని, లాల్ దర్వాజా మందిరం అభివృద్ది కోసం 20 కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు. ఆదిలాబాద్లో విమానాశ్రయం ఏర్పాటు కోసం కృషి చేస్తామన్నారు. దుర్భాషలాడే పద్దతులను అదుపు చేయాల్సి ఉందని సీపీఐ సభ్యులు కూనమనేని సాంబశివరావు సూచించారు. ఆదిలాబాద్లో విమానాశ్రయం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా తెలియజేశారు.
జర్నలిస్టులు సమాజానికి దిక్సూచిగా ఉండాలన్నారు. అసంఘటిత రంగంలోని కోట్లాది మంది భవిష్యత్తు గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలని ఆయన చెప్పారు. నిర్దిష్ట సమయంలో ప్రజాప్రతినిధులను కలుసుకోవడం జరుగుతుందని ముఖ్యమంత్రి చెప్పారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అనంతరం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం చట్ట సవరణ బిల్లును సభలో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత స్పీకర్ సభను సోమవారానికి వాయిదా వేశారు.